భారతదేశంలో ఒక ఆలయం ఉంది. అక్కడ అధికారులను సైతం వణికించిన గదిగా పేరు పొందిన ఒక రహస్య గది. నిధిని చేజిక్కించుకోవాలని వెళ్లిన అధికార బృందాన్నే పరుగు తీయించిన పద్మనాభస్వామి ఆలయమది. మొత్తం ఆరు గదులలో అపారమైన సంపదను దాచుకున్న ఈ దేవాలయం రెండు వేల పదకొండవ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆ రహస్య గదులను తెరవడానికి అధికారులను ముందుకు రప్పించింది. ఐదు గదులను తెరిచిన అధికారులు సుమారు రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన నిధిని కనుగొన్నారు. కానీ నిజమైన రహస్యం ఆరవ గది అయిన వాల్ట్ బిలోనే ఉంది. ఆ గదికి తాళాలు లేవు. సాధారణ తలుపుల దగ్గర ఉండే గడియల్లేవు. కానీ Naga Bandham వేసి మూసి ఉంచారు. దానిని తెరవడానికి ప్రయత్నించినప్పుడు లోపల నుంచి గర్జించే సముద్రపు అలల మాదిరి భయంకరమైన శబ్దం వినిపించింది. ఒకవేళ ఆ తలుపు తెరిస్తే సముద్రం వచ్చి మొత్తం కేరళను మింగేస్తుందేమో అన్నంత భయాన్ని ఆ శబ్దం అధికారుల హృదయాల్లో నింపింది. భయంతో అధికారులు వెనక్కు తగ్గిన సమయంలో ఆ గది వద్ద అసలు నిజమైన నాగుపాములు కనిపించాయి. వాటిని చూసినవారు ప్రాణభయంతో పారిపోయారు. కొద్ది రోజుల తర్వాత ఆ గదిని తెరవాలనే డిమాండ్ చేసిన పిటిషనర్ టిపి సుందర్రాజన్ అకస్మాత్తుగా మరణించడంతో ఈ గది చుట్టూ ఉన్న రహస్య వాతావరణం మరింత గాఢమైంది. దీనివల్ల భక్తులలో ఒక నమ్మకం పుట్టింది. ఈ రహస్య గదిలో శ్రీ మహావిష్ణువు స్వయంగా కాపాడుతున్న దైవనిధి ఏదో ఉందని. మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో తప్పకుండా రాయండి. ఇలాంటి దివ్యమైన, అద్భుతమైన కథలు వినాలంటే ఫాలో అవ్వండి.